దేవుని కోసం అంత తెగింపు ఎవరు చేస్తారండి? చిన్న కష్టం వస్తేనే మందిరానికి రాం కదా మనం, చిన్న ఇబ్బంది వస్తేనే మందిరం మానేస్తాం కదా, దేవుని మీద అలుగుతాం కదా. నేను నా ఆయన కోసం చచ్చిపోతా అవసరమైతేనే ఆ తెగింపు ఎవరికి ఉంటుంది చెప్పండి? అది నేర్పిస్తున్నాడు ఇక్కడ పౌలయ్య గారు. పరిశుద్ధాత్మ దేవుడు నా మీద ప్రేమతో చెప్తున్నాడేమో, కానీ నా దేవుని కోసం నేను పడతాను, నిందలు పడతాను. యెరూషలేములో నా సాక్ష్యం చెప్పాలి, నేను సాక్ష్యం చెప్పాలి, అనేక మంది మారాలి, అనేక మంది కనువిప్పు కలగాల, అక్కడ కదలాల, అనేక ఆత్మలు కదలాల, ఆ అగ్నిలో నుంచి కొంతమందినైనా ఆ నరకం నుంచి నేను తప్పించాల నా సాక్ష్యం ద్వారా, నేను చెప్పే సాక్ష్యం ద్వారా అని చెప్పి బయలుదేరి వెళ్ళాడండి. యెరూషలేములోకి వెళ్ళగానే స్టార్ట్ అయినాయి అతని కష్టాలు. వచ్చాడని తెలిసిపోయింది అక్కడ యూదులకి. ఒక ఇంట్లో కూర్చొని ఉండాడు. ఓ సహోదరులు అందరూ కూర్చొని ఒక ఇంట్లో మాట్లాడుకుంటున్నారు. ఆ సహోదరులు ఏం చెప్పారంటే, అయ్యా నువ్వు వచ్చావని ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది యూదులకి, ఆ కింద అదే ఉంటుంది చదవండి. యూదులకు అర్థమైపోయి ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి? ఓ పని చేయ్యా, తల సవరం చేయించుకోవటానికి వచ్చానని. అంటే ధర్మశాస్త్రం ప్రకారం మొక్కుబడి తల సవరం చేయించుకోవటం అనేది ఉంది. దాని ప్రకారం తల సవరం చేయించుకోవటానికి వచ్చానని చెప్పు. అలా వచ్చానని చెప్తే ఓ ధర్మశాస్త్రాన్ని కొంతలో కొంత పాటిస్తున్నాడు పౌలయ్య గారని వదిలిపెడతారేమో, లేకపోతే నిన్ను ఇబ్బంది చేస్తారేమో. చూస్తారా ఆ మాట చూస్తారా? చూడండి కావాలంటే ఇరవై మూడో వచనం, ఇరవై నాలుగో వచనం చదవండి.
నీవు వారిని వెంటబెట్టుకొని పోయి
వారితో కూడా శుద్ధి చేసుకొని
వారు తల క్షౌరము చేయించుకొనుటకు వారికి కయ్యడి తగు తగులు బడి పెట్టుకొనుము.
తగులుబడి పెట్టుకొనుము, అప్పుడు
అప్పుడు నిన్ను గూర్చి తాము వినిన వర్తమానము నిజము కాదనియు యథావిధిగా నడుచుకొనుచున్నావని తెలుసుకొందురు.
నీవు ధర్మశాస్త్రమును గైకొని యథావిధిగా నడుచుచున్నావని తెలుసుకుంటారు. కాబట్టి కొంచెం ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాడు పౌలయ్య గారు, మరీ అంత ఇదిగా ఏమి లేడు, మన మన బాటలో కూడా కొంత వెళ్తున్నాడు, పర్వాలేదులని వదిలిపెడతారు. కానీ నువ్వు అలాగే కానీ ఉంటే ఇబ్బంది పెడతారేమో నిన్ను, కాబట్టి అలా చెయ్యి అంటే సరే అని వాళ్ళ మాట కోసం అలా వెళ్ళాడు. కానీ పౌలయ్య గారికి తెలుసు నన్ను వదలరు, నన్ను ఇబ్బంది పెడతారని. ఆయన వెళ్ళగానే వచ్చేసారు. చూడండి, చదవండి ఒక్కసారి ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఏడో వచనం. ఏడు దినములు కావచ్చినప్పుడు దేవాలయముల్లో అతన్ని చూసి అతనిని బలవంతంగా పట్టుకొని
ఆసియా నుండి వచ్చిన యూదులు దేవ సమూహమంతటిని కలవరపరచి, ఇశ్రాయేలీయులారా సహాయము చేయరండి, ప్రజ
ప్రజలకును ధర్మశాస్త్రమునకును విరోధము అందరికీ అంతటను వీడే
ఈ స్థలమునకును విరోధముగా అంతటను బోధించుచున్నవాడు వీడే, మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయం ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి ఉన్నాడని కేకలు వేసిరి.
దేవాలయములోనికి తీసుకుని వచ్చి కేకలు వేసిరి. ఏలయనగా ఎఫెసీయుడైన త్రొఫీమును అతనితో కూడా
ఆయనతో కూడా పట్టణంలో అంతకుముందు వారు చూచి ఉన్నందున పౌలు దేవాలయములోనికి అతన్ని తీసుకొని వచ్చినని ఊహించిరి.
ముప్పయో వచనం చదువమ్మా.
పట్టణమంతయు గలిబిలిగా ఉండెను.
పట్టణమంతా గలిబిలిగా ఉంది, జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చి పౌలును పట్టుకొని దేవాలయములో నుండి అతనిని వెంటనే తలుపులు మూయబడెను.
జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చి పౌలును పట్టుకొని దేవాలయములో నుండి అతనిని వెలుపలికి ఈడ్చిరి.
వారు అతన్ని చంపవలెనని చూసారండి, పౌలుని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు.
వారతని చంపవలెనని యత్నించుచుండగా ఉండగా
గుంపులు గుంపులుగా వచ్చారంట జనం, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. పౌలయ్య గారి మీదకి గుంపులు గుంపులుగా వచ్చి ఆయన మీద పడి ఆయన్ని కొట్టారు అని కూడా ఉంటుందండి. ఒకసారి ముప్పై రెండో వచనం చదవండి. వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంటబెట్టుకొని
వారి యొద్దకు పరిగెత్తి వచ్చెను.
వారు పై అధికారిని సైనికులను సైనికులను
రానువ వారిని చూచి పట్టు పౌలును కొట్టుట మానిరి.
కొడుతున్నారంట. కొడతంటే అధికారి రాగానే ఆపేశారంట కొట్టడం. చూడండి, ఎందుకయ్యా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినప్పుడు ఆగొచ్చు కదా, అనవసరంగా వెళ్ళటం ఎందుకు, కొట్టించుకోవటం ఎందుకు, చంపటానికి ప్రయత్నం చేస్తున్నారంట అనవసరంగా వాళ్ళ చేత ఎందుకయ్యా అంటే, నా దేవుని కోసం నేను శిక్ష, ఆ కష్టం, నిందలు, బాధలు, అవసరమైతే చావటానికైనా నేను సిద్ధమే. ఇది పౌలయ్య గారి యొక్క నిర్ణయం. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్తున్నాను, నిజ క్రైస్తవుడు కూడా ఇదే నిర్ణయంతో ఉంటాడు. నిజంగా యేసయ్యని ప్రేమించేవాడు ఇదే ఇదే ఆలోచనతో ఉంటాడు, ఇదే తీర్మానంతో ఉంటాడు. కష్టమైనా నష్టమైనా నా యేసయ్య కోసం ఎంత భారాన్నైనా భరిస్తా అనే తీర్మానంతో ముందుకెళ్తాడండి. వాడే నిజమైన క్రైస్తవుడు. చిన్న చిన్న వాటికి కదిలిపోయేవాడు, రెల్లులాగా అటు ఇటు ఊగిపోయేవాడు, ఏదన్నా వస్తే సరే మానేద్దాంలే అని మానేసేవాడు, అతను నిజమైన క్రైస్తవులు కాదు. వాళ్ళు నిజంగా యేసయ్యని ప్రేమిస్తున్నట్టు కాదు. యేసయ్యని ప్రేమించేవారు యేసయ్య కోసం ఎంత దూరమైనా వెళ్తారు. దేవునికి స్తోత్రం. దానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ఇహలోకంలో ఉంటుంది, రేపు పరలోకంలో ఉంటుంది. అది తెలుసు పౌలయ్య గారికి. ఏమంటాడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఒక మాట అంటాడు చూడండి, ఆ మాట చూపించాలి మీకు. తొమ్మిదో అధ్యాయం పౌలు అయ్యగారు తీసుకున్న తీరు తీర్మానం చూడండి. ఒక తీర్మానం కొరింథీ సంఘానికి చెప్తున్నాడు. తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం చదవండి.
నేను సువార్తను ప్రకటించుచున్నను,
అందరూ అందరూ తీసారా ఆ మాట? అందరూ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణం లేదు.
నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము
సువార్తను ప్రకటించే భారం నా మీద ఉంది.
నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ.
అయ్యో నేను సువార్తను ప్రకటింపబోయిన యెడల నాకు శ్రమ.
ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును.
అది ఎందుకు చేస్తున్నాను నేను ఇదంటే నాకు జీతం దొరికిద్ది రేపు. ఏమి జీతం అయ్యా? నిత్య రాజ్యంలో ఉంటా, అంతకంటే జీతం ఏంది నాకు? దేవునికి స్తోత్రం. నేను కష్టపడి సువార్తను ప్రకటిస్తా, ప్రయాసపడి ప్రకటిస్తా, ఇబ్బంది అయినా కష్టమైన. ఎందుకయ్యా అంటే నాకు రేపు పొద్దున జీతం దొరుకుద్ది. ఆ జీతం కొరకు నేను చనిపోవటానికైనా రెడీ, ఎందుకంటే ఆ జీతం దొరుకుద్ది రేపు. ఆ జీతం కోసం యుగ యుగాలు పొందుకుంటా నిత్యరాజ్యంలో, అందుకోసం నేను కష్టపడతా. దేవునికి స్తోత్రం. సువార్తను ప్రకటించాలా ఏది ఏమైనా, అది పౌలయ్య గారి యొక్క తీర్మానం. అందుకని ఆ పరిశుద్ధాత్మ దేవుడు వద్దని చెప్తున్నా కూడా యెరూషలేములోనికి వచ్చాడు.